నెల్లూరు నగరంలోని స్థానిక నలభై నాలుగో డివిజన్ పరిసర ప్రాంతంలో గల ఆయుష్మాన్ ఆరోగ్యం మందిర్ మరియు పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను అందిస్తున్న సేవలను అభినందిస్తున్న స్థానిక ప్రజలు. పట్టణ ఆరోగ్య కేంద్రం సేవలో భాగంగా ఎటువంటి పరీక్షలు అయినా ఉచితంగా చేస్తూ ఎల్లవేళలా అందుబాటులో ఉన్నటువంటి డాక్టర్లు మరియు వారి సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అన్ని రకములైన మెడిసిన్స్ అందుబాటులో ఉంటాయని, దీనివల్ల పేదవారికి డబ్బులు ఆదా అవుతున్నాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే క్రమంలో అభివృద్ధి దిశలో పయనిస్తే భవిష్యత్తులో భారతదేశమంతా కూడా ఆయుష్మాన్ భవ మందిర్లు లక్షల్లో వెలస్తాయని చెబుతున్నారు. ఇటువంటి మహత్తర కార్యక్రమాలను ప్రవేశపెట్టిన ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారని వారి అభిప్రాయాన్ని ప్రజలు తెలియజేస్తున్నారు.
కరామత్ పేరు మొగల్ కరామత్. ఇక్కడ హాస్పిటల్కు నేను వచ్చి టూ ఇయర్స్ అయిన తర్వాత ఈ హాస్పిటల్కి వస్తున్నాను. ఈ హాస్పిటల్ అంటే హాస్పిటల్ లేదు. దేవుడి దాన్ని నాకు ఎక్కడెక్కడో చూపించుకున్నాను. షుగరు, బీపీ తగ్గడం లేదు. ఇక్కడికి వచ్చి ఇక్కడ మాత్రలు తీసుకుంటున్నాను కాబట్టి టూ టైమ్స్ మింగుతున్నా ఫైవ్ హండ్రెడ్ ఎంజీ. చాలా బాగుంది. ఇక్కడ స్టాఫ్ కూడా సొంత మనుషులాగా చూసుకుంటున్నారు. మెడికల్ ఉన్న తన సార్ కూడా అయితే డాక్టర్ అమ్మ కానీ ఇంకొక ఆమె ఉంది అక్కడ నర్సు ఆమె కానీ అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు.
ఇక్కడ డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఎలా ఉంది?
డాక్టర్ గారి ట్రీట్మెంట్ చాలా బాగుంది. డాక్టర్ అమ్మ ఏది రాసి అది సెట్ అయింది నాకు కూడా.
ఇంకోటి, ఇక్కడ మెడిసిన్స్ ఎట్లా ఉన్నాయి? ఎఫిషియెంట్గా మనకి దొరికే అన్నీ రెగ్యులర్గా దొరుకుతున్నాయి, ఏమన్నా దొరకటం లేదా?
అన్నీ దొరుకుతున్నాయి దేవుడి దయ, అన్నీ దొరుకుతున్నాయి రెగ్యులర్గా. దేవుడి దయ ఇక్కడ మెడిసిన్స్ వాడిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా ఉన్నాను నేను.
హాస్పి ఇక్కడ హాస్పిటల్లో మీరు వచ్చినప్పుడు టైంకి ఉంటున్నారా ఇక్కడ వీళ్ళ సిబ్బంది?
ఉంటున్నారు. ఎప్పుడు ఏ టైం వచ్చినా భోజనాలు ఉన్నా వచ్చి దేవుడి దయ చేస్తున్నారు.
ఆ,
ఆ స్టాఫ్తో మొత్తం క్లోజ్ అయిపోయి బాగా చూస్తున్నారు.
ఓకే. ఇంకా టెస్ట్ల విషయానికి వస్తే వీళ్ళు ఎట్లా ఉన్నాయి, ఎట్లా చేస్తున్నారు?
టెస్ట్ విధానం చాలా బాగా చూస్తున్నారు.
ఉమ్.
చెప్పింది చేస్తున్నట్టుగా చూస్తున్నారు.
మీరు ఇంత మునుపు ఎప్పుడైనా టెస్టులు మీకు చేస్తున్నారా?
చూపించుకున్నాను సార్, అన్నీ చూపించుకున్నాను.
ఆ.
అన్నీ ఆరు గ్రూప్స్ మొత్తం చూపించుకున్నాను. అంతా పర్ఫెక్ట్గా ఉంది. షుగరు, బీపీ, థైరాయిడ్ కొంచెం వచ్చి ఉన్నాయి. బ్లడ్ తక్కువ ఉంది.
ఇప్పుడు మీరు ఏ కంప్లైంట్ మీదకి డాక్టర్ని కలిశారు?
ఇప్పుడు నాకు షుగరు, బీపీ, చేతులు కాళ్ళు నిలబడలేకున్నాను.
ఆహా.
వచ్చాను, సరిగా నిలబడలేకున్నాను.
ఆ. ఆ, డాక్టర్ గారు ఏం చెప్పారు?
అది చూసి షుగర్ చూపించుకో, నాలుగు వందల చిల్లర ఉంది రాసేది.
అంటే ఇప్పుడు టెస్టులు రాశారా మీకు? ఓకే. ఉమ్.
అవి నాలుగు వందల చిల్లర ఉంది, వేరే మెడిసిన్స్ ఇస్తాను, అది వాడు.
ఆ. ఆ.
నిరోబిన్ ఇంజక్షన్ ఒక సిలైన్లో ఇస్తాను, నరాలకి కొంచెం బలం వస్తుంది, అది కూడా వాడు, బాగవుతుంది.
ఉమ్. అంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ వీళ్ళ సేవల్ని మీరు వినియోగించుకుంటున్నారు?
రెండు సంవత్సరాల నుంచి.
మీరుండేది ఎక్కడ?
నేను ఉండేది Mansoor Nagar arch,
Mansoor Nagar arch. Okay.
Mansoor Nagar arch దగ్గర ఉన్నాను. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడికే వస్తాం. అంటే అవి ఏ హాస్పిటల్కి పోయినా ఊరికే షుగర్ చెక్ చేసుకోవాలన్నా మూడు వందలు తీసుకుంటారు.
అవును.
ఇక్కడ అన్ని సేవలు ఇక్కడే దొరుకుతున్నాయి కాబట్టి మాకు
ఆ, వీ- మీ- వీళ్ళు తీసుకున్న టెస్టులు ఎంతసేపు లోపల మీకు మళ్ళా వా- వాటికి టెస్టింగ్?
అప్పుడప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో ఇచ్చేస్తున్నారు,
ఆహా. వన్ అవర్లో వీళ్ళకి టెస్టులు కూడా మీకు చేసి ఇచ్చేస్తున్నారు.
చేసి చేస్తున్నారు.
ఓకే, అంటే మీకు ఫ్రీ ఆఫ్ కాస్టే కదా? దీనికి పే చేయాలా?
అవును, పే ఏం లేదు సార్.
ఓకే.
దేవుడు బాగా చేస్తున్నారు, అంతా నీట్గా చూసి ఇస్తున్నారు.
ఉమ్. ఓకే.
ఒక వన్ అవర్లో ఇచ్చేస్తున్నారు.
ఓకే.
ఏదన్నా మెడిసిన్స్ లేకపోతే ఏదన్నా ప్రైవేట్గా చెప్తే పోయి తెచ్చుకుంటున్నాను.
ఆ. ఉమ్.
అన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి. చాలా బాగుంది నాకు.
ఓకే.
ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక బయట హాస్పిటల్కి ఆరు వేలు ఐదు వేలు అయ్యేది మెడిసిన్స్కి, దానికి, టెస్ట్లకి, అన్నిటికీ.
దేనికి?
ఇక్కడ ఒక్క రూపాయి లేకుండా మిగిలింది.
ఓకే, ఇప్పుడు ఇప్పు- ఇక్కడ వస్తున్నావు.
ఈ హాస్పిటల్కి వస్తే అవన్నీ లేకుండా ఖర్చులు మిగిలింది.
మిగిలింది. అంటే మీకు చాలా వరకు ఖర్చు తగ్గింది.
చాలా వరకు చ- చాలా తగ్గింది. మా మిస్సెస్కి కూడా షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది.
ఓకే. ఉమ్.
అవన్నీ టెస్టింగ్ చేసి మా మెడిసిన్స్ ఇస్తున్నారు. దేవుడిదా బాగుంది.
ఆ, మీ పేరండి?
మా పేరు కరామత్.
ఓకే అండి, thank you very much.